అందుకే మళ్ళీ 1984-90లోనే మళ్ళీ తెలంగాణ ఉద్యమం ప్రారంభమైంది. అప్పటి నుంచి మొదలుకుంటే నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం అనేటువంటి ఈ నాలుగు అంశాల కేంద్రంగా రెండోసారి తెలంగాణ ఉద్యమం జరిగింది. సరే, ఆ ఉద్యమంలో కొంచెము కవులు, కళాకారులు, మేధావులు, బుద్ధిజీవుల యొక్క త్యాగాల వల్ల, వాళ్ళు ఇచ్చినటువంటి స్ఫూర్తి వల్ల, వారు ఇచ్చినటువంటి మేధోపరమైనటువంటి జ్ఞానం ద్వారా అందరూ గ్రామీణ ప్రాంతాల నుంచి మొదలుకుంటే పట్టణ ప్రాంతాల వరకు సబ్బండ కులాలు ఆ ఉద్యమంలో భాగమై సకల జనులు ఒక్క తాటి మీదకి వచ్చి జై తెలంగాణ అంటే ప్రభుత్వాలు దిగచ్చి తెలంగాణను ఒక ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పరిచినారు. ఈ మొత్తం ఉద్యమ పరంపరకు ట్యాగ్ లైన్ ఏంటంటే నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం. సాధించుకున్న తెలంగాణ కొత్త రాష్ట్రంగా ఏర్పడడం, నీళ్లు అంటే తెలంగాణ భౌగోళిక ప్రాంతానికి జీవధారలుగా సజీవ సాక్ష్యంగా ఉన్నటువంటి గోదావరి మరియు కృష్ణా నదీ పరివాహక ప్రాంతంలో రాజ్యాంగబద్ధంగా ఈ ప్రాంతానికి రావాల్సినటువంటి నీటి వాటా రావటం లేదని చెప్పేసి ఎంతోమంది బుద్ధిజీవులు దాని మీద సూక్ష్మమైన పరిశోధన, పరిశీలన చేసి వ్యాసాలు రాయడం ద్వారా, వాటి మీద పాటలు రాయడం ద్వారా సబ్బండ జనాలకు ఆ సమస్య అర్థమయ్యి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి రైతు, ప్రతి బీద, ప్రతి సబ్బండ కులం కూడా దానిలో భాగం కావడానికి ఆస్కారం ఏర్పడ్డది. తెలంగాణ వచ్చింది. కొంతమేరకు ఈ ప్రాంతానికి, ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నీటి వాటా విషయంలో కొన్ని లోపాలు ఉన్నప్పటికీ తెలంగాణకు రావాల్సినటువంటి వాటాను సాధించుకోవడంలో గత పాలకులు కొంత ప్రయత్నం చేసినారు. అది టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి మాట వాస్తవం. చరిత్రను చరిత్రగా గౌరవిద్దాం. అయితే సంపూర్ణంగా అదేమి విజయవంతం కాలేదు. సరే, నీళ్ళైతే ఈ ప్రాంతానికి వచ్చినాయి, కానీ వచ్చినటువంటి నీళ్లు ఆనకట్టలు కట్టినారు. ఇప్పుడు కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టినారు. తర్వాత మహబూబ్నగర్ జిల్లాలో పెద్ద ప్రాజెక్టే కడుతున్నారు. అటు ఆ రకంగా చిన్న చిన్న డ్యాములు కూడా వచ్చినాయి, చిన్న చిన్న ప్రాజెక్టు కూడా వచ్చినాయి. ఇవన్నీ వచ్చి అటు గోదావరి, ఇటు కృష్ణా జలాలు తెలంగాణ ప్రాంతానికి రావాల్సిన వాటా మేరకు మనం ప్రాజెక్టులు అయితే కట్టుకోగలిగినాం, కానీ ప్రాజెక్టులోకి నీరు తీసుకురాగలుగుతున్నాం. కానీ వచ్చినటువంటి నీరు ఏ జీవరాశుల, ఏ ప్రజారాశుల యొక్క భూముల్లోకి అది నీరుగా వస్తుంది, పంట పొలాలకు నీరుగా వస్తుంది అనేది కూడా ఇప్పటికీ ఒక పెద్ద క్వశ్చన్ మార్క్.